హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఒక్క చుక్క నీరు లేకుండా గ్యాస్ స్టవ్ని చాలా ఈజీగా ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. చూడండి, స్టవ్ అయితే మేము వీడియో కోసం అని రెండు రోజులు అయితే క్లీన్ చేయకుండా అయితే చూపించాను. ఇలా కొంచెం మన ఇంట్లో పేస్ట్ ఉంటుంది కదా, ఏ పేస్ట్ అయినా పర్వాలేదు. ఇలా కొంచెం అయితే తీసుకొని స్టవ్కి ఈ విధంగా అయితే అక్కడక్కడైతే అప్లై చేసేయండి. అప్లై చేసిన తర్వాత ఈ విధంగా ఒకటి బ్రష్ ఉంటుంది కదా పాతది, దాన్ని తీసుకొని మొత్తం ఈ విధంగా స్క్రబ్ చేయండి. ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. ఇలా మొత్తం స్క్రబ్ చేసే కొంది అసలుకి కోల్గేట్ పేస్ట్ వలన అయితే స్టవ్ అనేది చాలా క్లీన్గా వస్తుందండి. మామూలుగా మనం రోజు క్లీన్ చేసే దానికంటే ఇలా ఎప్పుడన్నా క్లీన్ చేయండి. చూడండి, ఇదైతే ఎలా ఉందో అసలుకి స్టవ్ పొయ్య. కానీ మనం రుద్దే కొందే చూడండి ఎంత తెల్లగా అయితే వచ్చేసిందంటే చాలా తెల్లగా అయితే వచ్చేసింది. ఇలా మొత్తం రుద్దిన తర్వాత ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని మొత్తం దానికైతే కొంచెం నీళ్ళు అయితే మరీ ఎక్కువ కాదు, ఒక చిట్కా కొంచెం చెమ్మ అయితే అప్లై చేసేసి ఈ విధంగా మొత్తం తుడిచేసామంటే చూడండి ఎంత షైనింగ్ అయితే వచ్చేసిందో. చాలా అయితే చాలా షైనింగ్గా వచ్చింది. ముందుకి ఇప్పటికి ఎలా ఉందో మీకే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా. కింద అయితే మాకు టైల్స్ బండ అయితే లేదు, ఇలా స్టవ్ ఉంది. దాన్ని కూడా కొంచెం ఈ విధంగా పేస్ట్ అయితే అప్లై చేసి మొత్తం అయితే ఈ విధంగా ఒకసారి రుద్దేసి వాటర్ పోసి అయితే మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. అలాగే షింక్ కూడా అయితే మామూలుగా స్టీల్ షింక్కి చుక్కలు ఉంటాయి, ఇలా అయితే పేస్ట్తో చేస్తే చుక్కలు ఏమీ లేవు. I hope మీకు కానీ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.